నూనెలో వేయించకుండా మురుకులు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. నూనెతో పని లేకుండా తయారు చేసుకునే ఈ మురుకులు రెసిపీ కోసం ముందుగా మనం ఒక గిన్నె తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి నెయ్యి వేసుకుంటున్నాను. రెండు చెంచాల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని కొంచెం ఆ నెయ్యిని వేడి చేసుకుంటున్నాను. నూనె లేకుండా తినాలి అనుకునే వాళ్ళకి ఈ రెసిపీ చాలా అంటే చాలా నచ్చుతుంది. టీ టైం స్నాక్స్గా ఈ మురుకుల్ని తినవచ్చండి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ఒక చెంచా వరకు పంచదార వేసుకుంటున్నాను. కావాలంటే మీరు స్వీట్ ఇష్టం లేదు అనుకుంటే ఒక సగం చెంచా వరకు పంచదార వేసుకుంటే మీకు మంచి కలర్ అనేది వస్తుంది. మనం ఇక్కడ నూనెలో కూడా వేయించుకోవటం లేదు కాబట్టి ఈ విధంగా కొంచెం పంచదార వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు బియ్య పిండి వేసుకుంటున్నాను. నేను తీసుకున్న బియ్య పిండి వచ్చేసి పొడి బియ్య పిండి అండి. బియ్య పిండిలోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకోండి. వంట సోడా వేసుకున్న తర్వాత వాము వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలండి. అలాగే ఇందులోకి పావు చెంచా వరకు కొంచెం కారం కూడా వేసుకొని ముందుగా ఈ నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలండి. నెయ్యి, ఉప్పు, కారం అన్నీ పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకొని పిండిని చక్రాల పిండి, మురుకుల పిండి అంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం చక్రాలు అదేనండి రౌండ్గా నొక్కుకునేటప్పుడు ఇంకొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం జారుగా అయినా కలుపుకోవచ్చు. ముందైతే పిండిని కొంచెం గట్టిగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న పిండిని ఇక్కడ నేను చక్రాల గిద్దల్లో కూడా వేయటం లేదండి, పైపింగ్ బ్యాగ్స్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా పైపింగ్ బ్యాగ్కి ఈ షేప్ అనేది పెట్టేసుకొని పైపింగ్ బ్యాగ్లోకి పిండిని నింపుకుంటున్నానండి. అలాగే పిండిని నింపుకునే ముందుగా ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని అందులోకి ఏదైనా స్టాండ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ బాండీని వేడి చేసుకోవాలి. వేడి చేసుకునే లోపల అంటే బాండీ వేడెక్కే లోపల ఈ విధంగా ఒక ప్లేట్ పైన ఇలా చక్రాలాగా నొక్కేసుకుంటున్నాను. అయితే పైపింగ్ బ్యాగ్లోకి పిండి పెట్టుకునేటప్పుడు నేను పిండిని ఇంకొంచెం జారుగా కలుపుకున్నానండి. ఇప్పుడు బాండీ వేడెక్కిన తర్వాత ఈ ప్లేట్ని బాండీలో పెట్టుకొని పైన మూత పెట్టేసుకొని కొంచెం బరువు అనేది పెట్టుకోండి. పైన ఒక పది పదిహేను నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి.
మనం బిస్కెట్స్ ఏ విధంగా అయితే తయారు చేస్తామో అదే విధంగా బియ్య పిండితో ఇలా మురుకులు అనేవి కూడా తయారు చేసుకోవచ్చండి. చాలా చక్కగా వస్తాయి. టీ టైం స్నాక్స్కి సూపర్గా ఉంటాయి. మరి మీ అందరికీ నూనెలో వేయించకుండా తయారు చేసుకున్న ఈ మురుకులు, అదేనండి చక్రాల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.